కలియుగం గురించి మనం ఎన్నో విన్నాము. అయితే ఈ కలియుగం గురించి భగవంతుడైన శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకసారి ధర్మరాజు లేని సమయంలో మిగతా నలుగురు పాండవులు కలియుగం ఎలా ఉంటుందో చెప్పమని శ్రీకృష్ణుడిని అడిగారు. వారి ప్రశ్నలకు చిన్నగా నవ్విన శ్రీకృష్ణుడు చూపిస్తాను చూడండి అన్నాడు. నాలుగు దిక్కుల్లో బాణాలు వేసి తలో దిక్కుకు వెళ్ళి వాటిని తీసుకురమ్మన్నాడు. భీమార్జునులు, నకుల సహదేవుళ్ళు నలుగురు ఆ బాణాలను వెతుక్కుంటూ తలో దిక్కుకు వెళ్లారు. కొద్ది దూరం వెళ్ళాక అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటువైపు చూశాడు. ఓ కోయిల మధురంగా పాడుతూ బతుకున్న కుందేలును పొడుచుకుని తింటుంది. దీన్ని చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. తిరిగి కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నీళ్లున్న నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. దీనికి అతడు ఆశ్చర్యపోయాడు. అక్కడ నుంచి కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగదూడను గాయాలయ్యేలా విపరీతంగా నాకుతుంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టంతో దూడను ఆవు నుంచి వేరు చేశారు. ఈ సన్నివేశాన్ని చూసిన నకులుడికి ఆశ్చర్యమేసింది. అతడు కూడా కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. మరో దిక్కున వెళ్ళిన సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను తొక్కుకుంటూ వచ్చి ఒక చిన్న ముక్క దగ్గర ఆగిపోయింది. ఏం జరుగుతుందో సహదేవుడికి అర్థం కాలేదు. నలుగురు కలిసి శ్రీకృష్ణుడి చెంతకు చేరి తమ సందేహాలని తీర్చమన్నారు. ముందు అర్జునుడికి వచ్చిన సందేహం గురించి చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేళ్లు కోయిల పొడుచుకొని తిన్న మాదిరిగానే భక్తులను దోచుకుంటారు. తర్వాత భీముడి సందేహం గురించి వివరిస్తూ కలియుగంలో అత్యంత ధనవంతులు కూడా పేదలకు పైస సాయం చేయరు. ఎలాగైతే ఆవు తన దూడను గాయాలయ్యేంతలా నాకిందో తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనుల నుంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుంచి బండరాయి దొరికినట్లుగా పతనం అవుతారు. భగవాన్ స్మరణం అనే చిన్న మొక్క తప్ప ఎవరూ వీరిని కాపాడలేరని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.